జిల్లాకి తలమానికమైన పలమనేరు వ్యవసాయ మార్కెట్ కమిటీని మరింత అభివృద్ధి చేసి త్వరలో ముప్పై మూడు ఎకరాల్లో అన్ని సౌకర్యాలతో కూడిన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ యార్డును ఏర్పాటు చేయనున్నట్లు పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా పలమనేరు వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ముందుగా మార్కెట్ యార్డ్ ఆవరణలోని ఎన్టీఆర్ కు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన పాలకవర్గ ఆధ్వర్యంలో భారీ కూరగాయల గజమాలతో ఎమ్మెల్యేకు స్వాగతం పలికారు. అనంతరం జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర లభించాలంటే మంచి మార్కెటింగ్ సదుపాయం అవసరమన్నారు. రైతులు పండించిన పంటలు సకాలంలో మార్కెటింగ్ చేసుకోగలిగితే మంచి ధరలను పొందవచ్చని, దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడి మార్కెట్ను మరింతగా విస్తరించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు.
వల్మీకుల క్షత్రియ రాష్ట్ర చైర్మన్ అయినటువంటి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మీరు చూస్తున్నారు. గిరిజన ప్రాంతాలకు ఆయన వెళ్ళి గిరిజనులకు రోడ్డు వేస్తున్నారు. వాళ్లకు ఏమైతే ఇంతవరకు ఎవరు ఏ నాయకుడు కూడా వెళ్ళని ప్రాంతాలకి ఆయన ప్రాణాలకు తెగించి వెళ్ళి ఆయన ఈ రోజు పరిపాలనలో తనదైన శైలిని ఒక ముఖ్యమంత్రి గారు అభివృద్ధి వైపు నడుస్తుంటే సంక్షేమం వైపు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే దేశాన్ని మన ప్రధానమంత్రి మోడీ గారు అన్ని మన ప్రపంచ దేశాల్లోనే మన దేశాన్ని ఒక ఉన్నత స్థాయిలో పెట్టే విధంగా మన ప్రధానమంత్రి బీజేపీ మోడీ గారు పనిచేస్తున్నారు. వాళ్ళందరి సూచనల మేరకు రాష్ట్రంలో ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం ముందుకు అడుగులేస్తా ఉంటే మన పలమనేరులో అన్న అమర్నాథ్ అన్న సారథ్యంలో అందరి ఉమ్మడి నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరిగే విధంగా అడుగులు ముందుకు వేస్తూ
నేనే శాసనసభ్యుడిగా మంత్రిగా ఆ రోజు టెంకాయ కొట్టి హంద్రీనీవా నీళ్లను ఈ ప్రాంతానికి తీసుకొస్తే అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు దాన్ని మర్చిపోయి ఎన్నికలకు ముందు రామకుప్పం దగ్గర ఒక టెంపరీ ఒక రేఖను అడ్డం పెట్టి నీళ్లు ఇచ్చినటువంటి ఇచ్చినామని చెప్పి మరుసటి ఆ గేట్లు ఎత్తుకొని పోయినటువంటి దురదృష్ట సంఘటనగా మర్చిపోలేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆ రోజు మాట చెప్పాం, మేము అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపల నీళ్లు తెస్తామన్నాం. ఈ రోజు బ్రహ్మాండంగా నాలుగు నెలల నుంచి హంద్రీనీవా నీళ్లు బ్రహ్మాండంగా కుప్పం దాకా పలమనేరు పైన ఈరోజు మనకు పోతా ఉన్నాయి అనడానికి అదొకటే నిదర్శనం అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా.
మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మీరు చూస్తున్నారు. గిరిజన ప్రాంతాలకు ఆయన వెళ్ళి గిరిజనులకు రోడ్డు వేస్తున్నారు. వాళ్లకు ఏమైతే ఇంతవరకు ఎవరు ఏ నాయకుడు కూడా వెళ్ళని ప్రాంతాలకి ఆయన ప్రాణాలకు తెగించి వెళ్ళి ఆయన ఈ రోజు పరిపాలనలో తనదైన శైలిని ఒక ముఖ్యమంత్రి గారు అభివృద్ధి వైపు నడుస్తుంటే సంక్షేమం వైపు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే దేశాన్ని మన ప్రధానమంత్రి మోడీ గారు అన్ని మన ప్రపంచ దేశాల్లోనే మన దేశాన్ని ఒక ఉన్నత స్థాయిలో పెట్టే విధంగా మన ప్రధానమంత్రి బీజేపీ మోడీ గారు పనిచేస్తున్నారు. వాళ్ళందరి సూచనల మేరకు రాష్ట్రంలో ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం ముందుకు అడుగులేస్తా ఉంటే మన పలమనేరులో అన్న అమర్నారాయణ అన్న సారథ్యంలో అందరి ఉమ్మడి నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరిగే విధంగా అడుగులు ముందుకు వేస్తూ.
నేనే శాసనసభ్యుడిగా మంత్రిగా ఆ రోజు టెంకాయ కొట్టి హంద్రీనీవా నీళ్లను ఈ ప్రాంతానికి తీసుకొస్తే అధికారం లేకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు దాన్ని మర్చిపోయి ఎన్నికలకు ముందు రామకుప్పం దగ్గర ఒక టెంపరీ ఒక రేఖను అడ్డం పెట్టి నీళ్లు ఇచ్చినటువంటి ఇచ్చినామని చెప్పి మరుసటి ఆ గేట్లు ఎత్తుకొని పోయినటువంటి దురదృష్ట సంఘటనగా మర్చిపోలేదని చెప్పి సందర్భంగా.